ఘోర రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మృతి చెందిన సంఘటన తూర్పుగోదావరి జిల్లాలో చోటు చేసుకుంది. ఏలూరు జిల్లా టి నరసాపురం మండలం బుర్రంపాలెం గ్రామం నుంచి మినీ లారీ జీడిపిక్కల లోడుతో బయలుదేరింది. తూర్పుగోదావరి జిల్లాలోని దేవరపల్లి మండలం చిలకవారిపాకల సమీపంలో మితిమీరిన వేగం కారణంగా అదుపు తప్పి ఈ మినీ లారీ బోల్తా పడింది. ప్రమాదం జరిగిన వెంటనే లారీ డ్రైవర్ పరారయ్యాడు. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుల్లో ఆరుగురు తాడిమళ్లకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పరారీలో ఉన్న మినీ లారీ డ్రైవర్ కోసం గాలిస్తున్నారు. ఈ ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రభుత్వం మరణించిన వారి కుటుంబాలను తగిన విధంగా ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
నా పేరు గంటా మధుబాబు, తాడిమల్లి మాది. బొర్రంపాలెం గింజలు పట్టుకోవడానికి వెళ్ళాం. నైటు 12 టైం వెనక్కి రిటర్న్ వెళ్ళే టైంలో వ్యాన్ తిరగబడిపోయి పడిపోయింది. నేను తిరిగి లేచి చూసేటప్పుడు హాస్పిటల్లో ఉన్నాను.
రాత్రి 9 గంటల ప్రాంతంలో జంగారెడ్డిగూడెం దగ్గరలో ఈ జీడిపిక్కల లోడ్ తోటి ఐచర్ వ్యాన్ బయలుదేరింది. అది నాగబాబు అని తాడిమల్లు గ్రామానికి చెందిన, నిడదవోలు దగ్గర తాడిమల్లు గ్రామానికి చెందిన జీడిపిక్కల బిజినెస్ చేసే అతను లోడ్ అది. అతను లోడ్ తీసుకొని కూలీలు 8 మంది ఉన్నారు, బంటా వాళ్ళు. 8 మందిలో ఒక అతను క్యాబిన్లో ఉన్నాడు, ఇంకో మిగతా వాళ్ళు 7 కూడా పైన ఉన్నారు. ఈ యొక్క ఏదైతే మనకి ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఉందో ఇక్కడ వచ్చేసరికి ఈ వ్యాను రోడ్డు మీద గొయ్యి ఉండటం వల్ల లెఫ్ట్ కొంచెం కట్ చేశాడు. కట్ చేయడంతో పక్కకు లాగింది, లాగి కాలులోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు పూర్తిగా తిరగబడిపోయింది, టైర్లు పైకి వచ్చినాయి. దాంతో ఆ లోడ్ కింద ఉన్న 7 8 మంది, మొత్తం 8 మందిలో 7 చనిపోయారు. ఒక అతను ఇంజూర్డ్, అతనికి పైకి ఏం దెబ్బలు కనబట్టలేదు, కానీ అవుట్ ఆఫ్ డేంజరు. అతను రక్షించగలిగాం. మిగతా వాళ్ళు దురదృష్టవశాత్తు చనిపోయారు. క్యాబిన్లో ఇంకో అతను బంట అతను ఉన్నాడు, అతను క్షేమంగానే ఉన్నాడు. ఈ పిక్కల ఓనర్ కూడా నాగబాబు అనే అతను కూడా, అతను అసిస్టెంట్ క్లర్క్ ఇద్దరు కూడా క్యాబిన్లో ఉన్నారు. వాళ్ళు కూడా లారీ డ్రైవరు ఇక్కడ నుంచి ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ నుంచి పక్కకు వెళ్ళిపోయారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసి తగు చర్య తీసుకుంటాం. బాడీలన్నీ కూడా కొవ్వూరు మన గవర్నమెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేసాం. రేపు ఉదయం ఇంక్వెస్ట్ చేసి బాడీని వాళ్ళకి బంధువులకి కుటుంబానికి అప్పచెప్తాం.